నమస్తే అండి, నా పేరు మూడు భీమా, మాచిన్పేట తండా, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. నేను గత 10 సంవత్సరాల నుంచి ఒక 50 ఎకరాలు వ్యవసాయం చేయడం జరుగుతుందండి. అందులో పత్తి ఒక 45 ఎకరాలు పత్తి వేస్తాను, ఒక 5-6 ఎకరాలు మిర్చి తోట వేస్తాను. పోయిన సంవత్సరం 45 ఎకరాలకి సిమోడోస్ వాడడం జరిగిందండి. వాడడం వల్ల ఒక ఎకరానికి 2 క్వింటాలు 3 క్వింటాలు దిగుబడి ఎక్కువ వచ్చినట్టు నాకు అనిపించింది. దానివల్ల ఈ సంవత్సరం కూడా సిమోడోసు 50 ఎకరాలకు తీసుకొచ్చాను ఆల్రెడీ. అందులో మిర్చి తోట అడిగి ఉంటే ఒక 5 ఎకరాలు వాడడం జరిగింది ఇప్పుడే. దీనివల్ల విపరీతంగా గ్రోతు, పచ్చదనము, సైడు బ్రాంచెస్, పూతలు కూడా రాలిపోకుండా మనకు ఎమ్మటే కాయలు అయినాయండి. దీంతో ఈ సిమోడోస్తో అట్టరా కలిపాను. ఇందులో పచ్చదోమ, తెల్లదోమ అన్నీ కంట్రోల్ అయిందండి. చిన్న మందు వాడడం వల్ల వారానికి ఒకసారి కొట్టే బదులు ఈ సింజెంటా వారి సిమోడోసు వాడితే 15 రోజుల నుంచి 20 రోజుల దాకా ఏ మందు వాడకుండా పనిచేసే గుణం ఈ సిమోడోసులో ఉందండి. తోటి రైతులు అందరూ వాడుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఈ మందు వాడడం వల్ల.